నిన్న అర్ధరాత్రి మాజీ మంత్రివర్యులు సిద్దిపేట శాసనసభ్యులు హరీష్ రావు గారి క్యాంపు కార్యాలయంపై జరిగినటువంటి దాడిని మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన, అందరి పక్షాన కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇవాళ అర్ధరాత్రి కాంగ్రెస్ మరి వాళ్ళని గుండాలనుడా ఏమనుడో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు అర్ధరాత్రి వెళ్ళి క్యాంప్ కార్యాలయంపై దాడి చేయడం, ఒక శాసన సభ్యునికి ఒక ఎమ్మెల్యేకు రక్షణ లేకపోతే రేపు ప్రజలకేం రక్షణ ఉంటుందని చెప్పేసి చాలా ఒక ఆందోళనకరంగా ఉంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా భయాందోళన మధ్యలో ప్రజలు బతుకుతూ ఉన్నారు. ఎందుకంటే ఇటు పిల్లలు చనిపోతూ ఉన్నారు, పిల్లలను ఎత్తుకెళ్ళి గ్యాంగ్ రేపులు చేస్తూ ఉన్నారు, నడి రోడ్డు మీద చాలా ఘోరాలు జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా కళ్ళ ముందట మరి ఇటువంటి ఘోరాలు జరిగినా కూడా మరి ప్రభుత్వం స్పందించకపోవడం, మరి వారి పార్టీకి మాత్రమే, వారి ప్రభుత్వానికి మాత్రమే అనుకూలంగా ఉండే వాళ్ళను మాత్రమే ప్రోత్సహించడం, లేకపోతే ప్రతిపక్షమైనటువంటి నేతల ఇండ్లపైకి వెళ్ళి క్యాంప్ కార్యాలయాలపైకి వెళ్ళి ఈ దాడి చేయడాన్ని ఇది పూర్తిగా కూడా అప్రజాస్వామ్యకం. ఇది మరి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం, దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఒక కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి కాదు రేవంత్ రెడ్డి గారు, మీరు ప్రజలందరికీ కూడా ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా మీరు ముఖ్యమంత్రి. ఇవాళ ఉన్నటువంటి పోలీస్ వాళ్ళు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకు ఏ విధంగా రక్షణ ఇస్తారో అదేవిధంగా ప్రజలను కాపాడడంలో కూడా, ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కూడా మీ వంతు బాధ్యత ఉంటుంది. కేవలం ప్రభుత్వానికి మాత్రమే మెప్పుగా ఉండి ప్రజలను ఏ దాడులు చేసినా, ప్రతిపక్షమైనటువంటి పార్టీ వాళ్ళపై ఏ దాడులు చేసినా కూడా దాన్ని పట్టించుకోకపోవడాన్ని దీన్ని పూర్తిగా కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ పైశాచిక ఆనందం ఏందో ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు అర్థమైతలే. కనీసం కూడా సోయి జ్ఞానం తెచ్చుకొని కేసీఆర్ గారు 10 సంవత్సరాల పాలనను, ఆదర్శవంతమైన పాలనను స్ఫూర్తిగా తీసుకొని ఎక్కడా కూడా ప్రతిపక్ష నేతలపైన అప్పుడు ఆనాడు కేసీఆర్ గారి పాలనలో ఎక్కడా కూడా ఒక దాడి కూడా జరగలేదు. ఒక క్రమశిక్షణమైన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలుగా వారి నాయకత్వంలో మరి అభివృద్ధి సంక్షేమం వైపు పనిచేసిన, ప్రజలకు ఏ అవసరం ఉన్నా కూడా మా కార్యకర్తలు ముందుండి పనిచేసిండే తప్ప ఇంకో ప్రతిపక్ష నేత పైన దాడి చేయాలి ఇటువంటి మరి ఆలోచనలు కూడా రాని అన్నటువంటి గొప్ప వ్యక్తి కేసీఆర్ గారి నాయకత్వంలో మేము పనిచేసినందుకు గర్వంగా ఉంది. మీ కాంగ్రెస్ మరి వాళ్ళు ఎట్లా పాల్పడుతున్నారంటే కార్యకర్తలు కాదు, వాళ్ళని ఏమంటారు మరి మీరే గుండాలు కూడా కాంగ్రెస్ మరి పార్టీ ప్రభుత్వంలో ఇటువంటి చర్యలకు మరొకసారి పాల్పడకుండా ఉండాలని చెప్పేసి మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళను మరి హెచ్చరిస్తాం.